యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నది ఎలీషా యొక్క సమర్పణ జీవితం గురించి తెలియచేయాలనుకుంటున్నాను. రాజుల గ్రంథము 19వ అధ్యాయం 19వ వచనంలో, ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడు ఎలీషా కనపడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నుచుండెను. 12 అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చెరబోతు తన దుప్పటి అతని మీద వేయగా, రెండవ వచనంలో అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నేను వెంబడించదనని చెప్పి అతన్ని సెలవు అడగగా, అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధమేమో లేదని చెప్పాను. ఎలీషా ఒక మంచి రైతు అండి. మంచి రైతు. ఇతను 12 జతల ఎడ్లతోటి తన పొలములో దుక్కి దున్నుచుండగా ఏలియా అతని దగ్గరికి వెళ్ళి ఎలీషా మీద ఒక దుప్పటి వేసాడు. ఆ దుప్పటి వేసినప్పుడు ఎలీషా ఏలియాను వెంబడించటానికి ఎటువంటి వెనుకడుగు వేయనటువంటి వ్యక్తి అండి. అంటే తనలో ఉన్నటువంటి సమర్పణ జీవితము కలిగినటువంటి వ్యక్తి. 21వ వచనంలో, అందుకు అతడు అతన్ని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను వధించి వాటి మాంసమును గొత్తెనాగుల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. ఎలీషాను ఏలియా వెళ్ళి దుప్పటి వేసిన తర్వాత ఈ యొక్క ఎలీషా వెళ్ళి ఏలియాతో చెప్పినటువంటి మాట, వెళ్ళి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని వచ్చి నేను వెంబడిస్తానటండి. ఏలియా అలాగే అని చెప్పిన తర్వాత ఎలీషా వెళ్ళి తన తల్లిదండ్రులను కలుసుకొని వచ్చి కాడి జతల ఎడ్లను వధించి విందు చేసి మళ్ళీ ఏలియాను వెంబడించాడండి. అంటే తనలో ఉన్నటువంటి ఒక సమర్పణ జీవితం అండి. దేవుని సేవకి వచ్చేటువంటి వ్యక్తికి ఒక సమర్పణ జీవితం కలిగి ఉండాలి. సమర్పణ జీవితం లేనటువంటి వ్యక్తి అతను దేవుని వెంబడించలేడు. క్రీస్తు ప్రభువారు అంటాడు కదా, ఎవడైనా నాగలి మేడి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసిన ఎలా వారు నా రాజ్యమునకు పాత్రులు కాదు. క్రీస్తు ప్రభువారు కూడా అనేకులను అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను.
క్రీస్తు ప్రభువారు ముగ్గురు వ్యక్తులను పిలిచాడండి. ముగ్గురు వ్యక్తులను పిలిస్తే ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలన్నాడు, మరి ఒక వ్యక్తి పొలము కొనాలని చెప్పాడు, మరి ఒక వ్యక్తి నా తండ్రి చనిపోయాడు పాతి పెట్టుకోవాలని చెప్పాడు. ముగ్గురు వ్యక్తులు సాకులు చెప్పారు. అయితే ఎలీషా ఏలియాను వెంబడించడానికి ఎటువంటి వెనుకడుగు వేయనటువంటి వ్యక్తి. తన ఎడ్లను వధించేసి విందు చేసి ఏలియాను వెంబడించాడండి. అంటే దేవుని సేవకి ఒక సమర్పణ జీవితం కావాలి. చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి మారు మనసు పొంది వాళ్ళు బాప్తీసం పొందిన తర్వాత కూడా, లేదండి మా అమ్మ నాన్న వద్దంటున్నారు మందిరానికి వెళ్లకుండా అంటే వాళ్ళు వెంటనే ఆగిపోతారు. అలా ఉండద్దు. క్రీస్తు ప్రభు వారు ఒక వ్యక్తిని ఏమన్నా అంటే, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించమన్నాడు. క్రీస్తును వెంబడించడానికి ఒక సమర్పణ జీవితం కలిగి ఉండాలి. క్రీస్తు ప్రభువారు అన్నాడు, నా గొర్రెలను నేను పేరు పెట్టి పిలిచేదను, అవి నన్ను వెంబడించేదను, అవి నా స్వరము వినును అన్నాడండి. క్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి ఒక సమర్పణ జీవితం కావాలి. ఏలియాను వెంబడించడానికి ఎలీషాకు ఉన్నటువంటి సమర్పణ జీవితం, వెంటనే ప్రశ్నించలేదు. లేకుంటే నేను నిన్ను వెంబడిస్తే నాకు లాభం ఏంటి అని అడగలేదు. ఏలియాను వెంబడించడానికి ఎటువంటి ప్రశ్నలు అడగకుండా మళ్ళీ ఏలియాను వెంబడించినటువంటి వ్యక్తి ఎలీషా అండి. రెండవది అతనిలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమనగా ఆత్మీయ ఎదుగుదల అండి. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనంలో, వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయుదునో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా అన్నాడు, నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదికి వచ్చినట్లు దయచేయమని. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగానున్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనపడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనపడిన ఎడల అది కాకపోవునని చెప్పాడండి. ఏలియా ఎత్తబడేటప్పుడు ఏలియా ఎలీషాకు కనపడ్డాడండి. అందుకే రెండంతల ఆత్మ కావాలని చెప్పాడు. అందుకే ఎలీషా ఎటువంటి కార్యములు చేశాడంటే, ఏలియా ఎత్తబడినప్పుడు తన దుప్పటి పైనుండి పడినప్పుడు ఆ దుప్పటి తీసుకొని యోర్దాన్ నదిని కొట్టినప్పుడు ఆ యోర్దాన్ నది రెండుగా చీలి యోర్దాన్ నదిలోంచి నడిచిపోయినటువంటి వ్యక్తి ఎలీషా. ఎలీషా ముక్కుచూటి మనిషి అండి. ఈయన కూడా ఎటువంటి వ్యక్తి అంటే ఎవరికి భయపడినటువంటి వ్యక్తి. ఎలీషాకి తప్పించుకోవడం కూడా తెలియదు. ఏలియానైనా జెజ్బేలు చంపుతంటే పారిపోయాడు, కానీ ఎలీషా అలా అలా వెళ్ళనటువంటి వ్యక్తి. ఒకసారి ఎలీషాని కొంతమంది వ్యక్తులు బోడిగుండువాడ బోడిగుండువాడని ఆపాసించినప్పుడు వాళ్ళని ఎలుగుబంట్లు చంపేయటం మనం చూస్తున్నాం.
ఎందుకంటే ఎలీషా యొక్క నిష్పాక్షపాతము లేనటువంటి వ్యక్తి, నిష్కలంకము లేనటువంటి వ్యక్తి, ఎవరికి ఏ విషయంలోనూ రాజీ పడనటువంటి వ్యక్తి. అతని ఆత్మీయ ఎదుగుదలలో మళ్ళీ ఆత్మీయ ఎదుగుదలలో సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా మనము ఎలీషాను చూస్తున్నాం. అంతేకాదండి, మూడవది అధికారముతో దైవ ఆలోచనలు చెప్పినటువంటి వ్యక్తి అండి. రాజుల గ్రంథం 3వ అధ్యాయం 16-17 వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండునన్నాడండి. వారు ఆ లోయలలో ఉన్నప్పుడు ఆ ప్రజలు మళ్ళీ ఆ లోయలలో గుంతలు త్రవ్వినప్పుడు నీళ్లు నింపబడును, మీరు మీ మందలు త్రాగునని ఒక అధికారముతో చెప్పినటువంటి వ్యక్తి. అంతేకాకుండా కల్ముషితము లేని పరిశుద్ధుడండి ఎలీషా. 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 16 వచనంలో ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేల్ దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేను ఏమీ తీసుకోనని చెప్పాను. నయోమాను అతన్ని ఎంతో బతిమలాడుకున్నానో అతడు ఒప్పుకోకపోయాను. కల్ముషితము లేనటువంటి పరిశుద్ధుడండి. నయోమాను సిరియా నుంచి వచ్చాడండి. బంగారము ఎండి అన్నీ తీసుకొని వచ్చాడు. తను చెప్పినటువంటి మాట ఏంటంటే, యెహోవా జీవముతోడు నేను నీ యొద్ద నుండి ఏమీ ముట్టనన్నాడండి. అతని గొప్పతనం ఏంటంటే, అతని దగ్గరికి వచ్చి, ఎలీషా దగ్గరికి వచ్చి బంగారము వెండి అన్నీ పెట్టేసి ఇవి నువ్వు తీసుకో అని చెప్పినా కూడా నేను నీ దగ్గర నుంచి ఏం ముట్టను అన్నాడు. అది కల్ముషితము లేనటువంటి వ్యక్తి అండి. చూసారా, ఈ రోజుల్లో పరిచర్యకు ఎవరైనా నీ దగ్గరికి వచ్చి ఆ బంగారము వెండి కానీ డబ్బులు కానీ ఇస్తే, లేదండి నీ డబ్బు నాకు వద్దు అనేటువంటి వాళ్ళు ఉన్నారా? బహుశా మీరు అనొచ్చు, మళ్ళీ నీ పరిస్థితి ఏంటి David Paul, నువ్వు అలా అనగలవా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. అంటే ఆ వ్యక్తిని పరిచయం చేస్తున్నా కాబట్టి మీరు అంటారు. నేను ఎప్పుడైనా అకౌంట్ నెంబరు ఇవ్వంగా మిమ్మల్ని డబ్బులు ఇవ్వమని అడగంగా మీరు విన్నారా? నేను కష్టపడి దేవుని సేవ చేస్తున్నాండి. అంటే నేను ఎలీషా లాంటి అంత గొప్ప వ్యక్తిని కాకపోయినా దేవుణ్ణి దృష్టిలో సత్యం ప్రకటించే వారు అందరూ గొప్పవాళ్ళే అండి. దేవుడు అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తాడు, పక్షపాతం లేకుండా. దేవుని ప్రేమలో ఎప్పటికీ పక్షపాతం ఉండదండి. సత్యము కోసం నిలబడే వారందరినీ దేవుడు ఖచ్చితంగా లేవనెత్తుతాడు.
అంతేకాదండి, ఆత్మీయ దర్శనము కలవాడు ఎలీషా. రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనంలో, యెహోవా వీడు చూచున్నట్టు దయచేసి వీడి కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరిచెను కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతం అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిలిచి ఉండెను. తర్వాతది మరణ సమయంలో ప్రార్థన చేసినటువంటి వ్యక్తి ఎలీషా. రెండో రాజుల గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో, అంతటా ఎలీషాకు మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా ఇజ్రాయేల్ రాజైన యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతను చూసి కన్నీరు విడిచెను. నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేల్ వారికి రథమును రౌతులను నీవేనని ఏడ్చెను. అందుకు ఎలీషా అన్నాడు చూడండి, నీవు వింటిని బాణములను తీసుకొని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనెను. 16వ వచనంలో, నీ చెయ్యి వింటి మీద ఉంచమని అతడు ఇజ్రాయెల్ రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజుల చేతుల మీద చేసి తూర్పు వైపునున్న కిటికీని విప్పమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణం వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతుల నుండి మిమ్మల్ని రక్షించిన బాణము, సిరియను నాశనమవునట్లు నీవు అపకుల వారిని హతము చేయదు అని చెప్పాను. ఎలీషా యొక్క మరణ సమయం, మరణకరమైనటువంటి రోగము చేత పీడింపబడేటప్పుడు యెహోయాషాతో అనబడినటువంటి ఇజ్రాయేల్ రాజు ఎలీషా దగ్గరికి వచ్చి, సిరియనుల చేతిలో మేము ఓడిపోకుండా ఉన్నట్లు తమను ఏడుకొనగా ఇంటి యొక్క కిటికీ తీయమని చెప్పి ఆ కిటికీలో నుంచి బాణము వేయమని చెప్పి ఆ రాజు మీద ఎలీషా చేతుల నుంచి ఇది యెహోవా రక్షణ బాణము అని చెప్పాడండి. యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుంచి దేవుడు మిమ్మల్ని రక్షించును. అంటే మరణ సమయంలో కూడా ప్రజలను రక్షించటానికి ఎలీషా దగ్గరికి వచ్చినటువంటి ఆ యొక్క రాజును, ఆ రాజు కోసము ప్రార్థన చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆ సమయంలో కూడా, మరణ సమయంలో ఎవరండి, మరణ సమయంలో ఓదార్చేటువంటి వ్యక్తి కానీ, మరణ సమయంలో ప్రార్థన చేసేటువంటి వ్యక్తి కానీ ఉండటం చాలా తక్కువ. మళ్ళీ ఎలీషా యొక్క గొప్పతనం. చివరిగా రెండవ రాజుల గ్రంథం 13వ అధ్యాయము 20వ వచనంలో, తర్వాత ఎలీషా మృతి పొందగా వారు అతన్ని సమాధుల్లో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తర్వాత మోయాబీయు సైన్యము దేశము మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుట సైన్యమునకు భయపడి అవశ్యమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవమును ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
ఎలీషా మరణించిన తర్వాత అండి సమాధిలో పెట్టారు. సమాధిలో పెట్టిన తర్వాత కూడా అతని సమాధిలో ఉంచిన ఒక సంవత్సరము గడిచిన తర్వాత మోయాబీల సైన్యము దేశము మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతి పెట్టుటకు సైన్యమునకు భయపడి తన అవశమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, ఎలీషా యొక్క శల్యములు తగిలి అతను మరణించినటువంటి వ్యక్తిని, ఏ వ్యక్తినైతే ఆ సమాధిలో పెట్టారో ఆ సమాధిలో పెట్టినటువంటి వ్యక్తి ఆ యొక్క శల్యము తాకి అతను మరణం నుంచి లేచి కాళ్ళు మోపిన. అంటే ఎలీషా చనిపోయినటువంటి సంవత్సరమునకు ఆయన యొక్క ఎముకలు తగిలి మరణించిన వాడు లేయటం అంటే చూడండి ఎంత ఎంత గొప్ప విషయం. అంటే అతను ఎటువంటి కల్ముష్యము లేనటువంటి వ్యక్తి, ఎటువంటి పరిశుద్ధ జీవితము కలిగినటువంటి వ్యక్తి ఎలీషా అని మనం చూస్తున్నాం. అంటే ఎలీషా యొక్క పరిచర్యలో కానీ ఎలీషా యొక్క జీవితంలో కానీ ఎటువంటి కపటము లేనటువంటి వ్యక్తి అండి, యథార్థమైనటువంటి హృదయము కలిగినటువంటి వ్యక్తి, దేవుని సేవలో ఒక త్యాగము కలిగినటువంటి వ్యక్తి అండి, మంచి సమర్పణ జీవితము కలిగినటువంటి వ్యక్తి, ఏలియాను వెంబడించడంలో ఎటువంటి వెనుకడుగు వేయనటువంటి వ్యక్తి. అంతేకాదండి, ఈ రోజుల్లో క్రీస్తు ప్రభువారిని వెంబడించటానికి మా అమ్మ మా నాన్న వద్దని చెప్పారు మందిరానికి వెళ్ళటానికంటే ఆగిపోయే వాళ్ళు ఉన్నారు. క్రీస్తు ప్రభువారు అంటాడండి, నా నిమిత్తము నీ తల్లినైనను తండ్రినైనను ఆస్తినైనను పొలమునైనను వదిలిపెట్టని ఎడల నీవు నాకు పాత్రుడివి కావు. ఈ ప్రపంచంలో నిన్ను క్రీస్తును వేరు చేసేది ఏదైనా ఉంటే దాన్ని వదిలేసాయి క్రీస్తు కోసం, క్రీస్తు కోసం త్యాగం చేసాయి. అమ్మా నాన్న వద్దన్నారు మందిరానికి వెళ్ళటానికి, అమ్మా నాన్న ఒప్పుకోలేదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ సాకులు అంటారు. అంటే నీలో పిరికితనం అన్నమాట. ఓ సమర్పణ జీవితం. క్రీస్తు కోసము ప్రపంచంలో నీవు ఎవరినైనా ఎదిరించేటువంటి సామర్థ్యము కలిగి ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథం కూడా ఒక సమర్పణ జీవితం. పౌలు గారు కూడా క్రీస్తును వెంబడించిన తర్వాత ఎప్పుడూ వెనుకడుగు వేయలేదండి కదా. జీవితంలో మనిషికి ఒక సమర్పణ జీవితం అనేది గిన లేకుంటే అతను ఎప్పుడైనా పడిపోవచ్చు దేవునిలోంచి, ఎప్పుడైనా లోకస్తుడు కావచ్చు, ఎప్పుడైనా కూడా అతన్ని తొలగిపోవచ్చని మీకు తెలియచేస్తున్నా. సత్యవాక్యమేనండి సహోదరుడా, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.